గుడ్ మార్నింగ్ అండి, welcome to D N News. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు పెద్దలు అన్న సామెతను స్థానిక ప్రజాప్రతినిధులు బాగా వంట పట్టించుకుంటున్నారండి. ఏకంగా తమకు ప్రజలు ఎమ్మెల్యేగా ఒక బ్రహ్మాస్త్రం కట్టి ఒక పదవిని అప్పచెప్తే ఆ పదవికి న్యాయం చేయాల్సింది పోయి ఆ పదవి ఉన్నంత కాలంలోనే జీవిత పర్వాంతం వరకు ఎంత సంపాదించాలో అంత సంపాదించాలని లక్ష్యంగా పెట్టుకుంటున్నారు కొంతమంది నేతలు. ఈ నేపథ్యంలో ఇలాంటి అవినీతి కుంభకోణమే కర్ణాటక రాష్ట్రంలో మరొకటి వెలుగు చూసింది. ఏకంగా ఒక ఎమ్మెల్యే ఇంట్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ దాడులు చేసి కోట్లాది రూపాయల నగదుతో పాటు బంగారం కూడా సీజ్ చేసింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్ణాటక రాష్ట్రం ఉత్తర కన్నడ జిల్లా కార్వార్ కాంగ్రెస్ ఎమ్మెల్యే సతీష్ సైల్ ఇంటిపై ఈడీ దాడులు చేసింది. ఇందులో కోట్లాది రూపాయల నగదు, ఆ కిలోల కొద్ది బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు ఈడీ అధికారులు. గతంలో ఈ ఎమ్మెల్యేపై ఐరన్ ఓర్ అక్రమ తరలింపు కేసులో సతీష్ కు ఏడేళ్ల జైలు శిక్ష, తొమ్మిది కోట్ల జరిమానా వేసిన ప్రజాప్రతినిధుల కోర్టు ఈ శిక్షను నిలిపివేసింది కర్ణాటక హైకోర్టు. అయితే గతంలో కూడా ఈ ఎమ్మెల్యేపై ఐరన్ ఓర్ సంబంధించి అక్రమ తరలింపులో కేసు నమోదైంది. ఇందుకు సంబంధించి ఆ తొమ్మిది కోట్లు జరిమానా వేస్తూ ఆ జైలు శిక్షను కూడా వేసింది. అయితే ఈ శిక్షను నిలిపివేస్తూ కర్ణాటక హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఆయన మరోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. ప్రస్తుతం ఆయన ఇంట్లో ఒకటి పాయింట్ అరవై ఎనిమిది కోట్ల నగదు, ఆ ఆరు పాయింట్ ఏడు ఐదు సున్నా కిలోల బంగారు, అంటే ఆరు కేజీల ఏడు వందల యాభై గ్రాముల బంగారు, ఆ పద్నా ఒక వెయ్యి నాలుగు వందల పదమూడు కోట్ల ఉన్న బ్యాంకు ఖాతాను స్వాధీనం చేసుకొని ఈడీ జప్తు చేసింది. ఏకంగా ఒక వెయ్యి నాలుగు వందల పదమూడు కోట్ల నగదు ఉన్న అకౌంట్ను ఈడీ సీజ్ చేయడం ఇదే ప్రథమాంకం అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఇంత పెద్ద మొత్తంలో దాడులు చేసి ఈడీ పట్టుకోవడం అటు కర్ణాటకతో పాటు దేశవ్యాప్తంగా రాజకీయ నేతల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది.